అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. పక్కకు కూసోని పక్కనే తలగబెట్టినట్టు చేస్తుండు కదా ఈ teenmar mallanna అని congress వాళ్ళే కుత కుత ఉడుకుతుండ్రట. మన పార్టీలుండి మన కొంపనే ముంచుతుండని గుర్రు గర్మంటుర్రట. సొంత పార్టీ లీడర్లనే స్టేజీల మీద ఏకి పడేస్తుండంటే ఎవ్వలేమంటలేరని సలసల మసులుతుండ్రట. ఇక సీఎం నుంచి మంత్రుల దాకా ఎవ్వరు నిడిచిపెట్టకుండా బండలేస్తుంటే పార్టీ ఎందుకు చర్యలు తీసుకుంటలేదని ఆయన చేత తిట్లు తిన్నోళ్ళంతా జుట్టు వీక్కుంటుర్రట. teenmar mallanna అంటే మల్లన్నే. ఒకప్పుడు బీఆర్ఎస్ను కేసీఆర్ను మాత్రమే టార్గెట్ చేసి రోజు తిట్టుడే పనిగా పెట్టుకొని పాపులర్ అయిపోయిండు. అటెంక బీజేపీలో చేరినా అన్నాడు. వాళ్ళ మీద ఎత్తేడు దోషిల మన్ను పోసి ఆవలకొచ్చిండు. అటెంక congress వాళ్ళ సంకకెక్కిండు. ఎమ్మెల్సీ టికెట్ వచ్చేదాకా ఆహో ఓహో అని ఆకాశానికి ఎత్తిండు పార్టీని. ఇక ఏమంటే ఎమ్మెల్సీగా గెలిచిండో అప్పటి సంధి congress మంత్రులను సీఎంను కూడా ఏకి పడేస్తుండు. మొన్నటిదాకా ఏడు వేల రెండు వందలు అనే వాదం ఎత్తుకున్నాడు. అటెనక బహుజన వాదం అని మాయావతిని నెత్తిన పెట్టుకున్నాడు. ఇప్పుడు మళ్ళా కొత్తగా బీసీ వాదం నినాదాన్ని ఎత్తుకున్నాడు. అచ్చేదమ్ము బీసీ సీఎమే అవుతాడు, ఓసీ సీఎంగా రేవంతే లాస్ట్ సీఎం అనుకొచ్చిండు. బీసీలే ఓసీలకు సీట్లు ఇచ్చేటట్టుండాలే. congress మంత్రులు స్కాములు చేస్తాండ్రు, సీఎం ఓసీలకే పదవులు ఇస్తాండు, వాళ్ళందరి పని పడతా అని స్టేజీ మీదకి వెళ్ళి వార్నింగ్ ఇవ్వబట్టిండు. ఇట్లా teenmar mallanna కేసీఆర్ను తిడితే మనకే మేలనుకొని మనం చేరదీస్తే మనల్ని కూడా గదే తీర్లేక పడేస్తుండేంది. ఇసొంటోన్ని నమ్మి పక్కకు పెట్టుకున్నాడు మన బుద్ధి తక్కువ పని. మన బండారం బయట పెట్టేటోడు మనోడెట్లయితాడు? మన కాళ్ళలో కట్టబెట్టి మనల్ని కింద పడేసేటోడు మనకేం పనికొస్తాడని పండ్లు కొరుకుతుండ్రట. అటు మల్లన్న రెచ్చిపోయి మాట్లాడుతున్న కామెంట్ల మీద పార్టోళ్ళు కూడా బాగానే సీరియస్ ఉన్నారట. ఇడిచిపెడితే ఇంకింత డ్యామేజ్ చేస్తాడని వేటేసేందుకు సిద్ధమైతుండ్రని తెలుస్తుంది. మరి చూడాలే ఏమైతుందో.